Welcome to Prema's cookery corner. ఈరోజు నేను బచ్చాలి ఆకు పప్పు చేయబోతున్నానండి. మా ఇంటి బాల్కనీలో నేను ఎంతో ముద్దుగా ముచ్చటగా పెంచుకున్న బచ్చలాకు చెట్టు అండి ఇది. చూడండి ఎంత గుబురుగా వచ్చాయి, ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజు దీంతో నేను ఒక మంచి పప్పు చేయబోతున్నాను. ఇవి పప్పు చేయడానికి నేను కొద్దిగా ఆకులు కోసుకున్నానండి. దానితో పాటు ఫ్రెష్ సిరియాకు కూడా కోసాను. చూడండి, ఈ మాత్రం సరిపోతుంది నాకు ఈరోజు పప్పు చేయడానికి. పప్పు ఫుల్ రెసిపీ ఇంకొక రోజు నేను వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు నేను ఈ బచ్చలాకు చెట్టు చూపించడానికి ఈ వీడియో చేశానండి. చూడండి, పప్పు చేశాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ప్లేట్లెట్ సమస్య కూడా ఇది చక్కటి పరిష్కారము. బచ్చలాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మా ఇంటి బాల్కనీలో నేను పెంచుకున్న ఒక ఫ్యాన్సీ ఫ్లవర్స్ అండి, టేబుల్ రోస్. ఇది ఇంకోటి ఫ్యాన్సీ ఫ్లవరు. దా ఫ్లవర్ పేరు నాకు తెలియదు, కానీ రెండు ఒకే పాట్లో పెట్టాను. చాలా గుబురుగా వచ్చి చెట్టు నిండా పువ్వులు విరగబూస్తున్నాయి. చూడ్డానికి అందంగా ఉందండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. Thank you. Bye bye.